హాయ్ అక్క,
Hi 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 hi.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా.
చాలా రోజులకి అమ్మో అక్కను కలుసుకున్నాం చూసా కదా, దేవుడే రప్పించారు.
ఆ, ఈ అవకాశం వచ్చిందనమాట ఈరోజు. మమ్మీ రండి, రా ఇశ్రమ.
హాయ్ అమ్మా,
రండి బాగున్నారమ్మా?
చాలా రోజులైంది కలుసుకొని.
మేము చాలా రోజులు కలిసి హ్యాపీ.
ఓ చాలా హ్యాపీగా ఉంది. అంటే ఈ రూపంలో చూడండి అసలు డెకరేషన్ కూడా. అంటే ఈరోజు మనం పూజ పెట్టుకున్నారండి అక్క వాళ్ళు, చూసారు కదా
బాబా బర్త్డే సెలబ్రేషన్స్,
అక్క ఏంటి?
వందవ పుట్టినరోజు సెలబ్రేషన్స్ సత్యసాయిబాబా సత్యసాయిబాబా.
ఆహా అవునా, అంత బాగా చేశారంటే చాలా బాగుంది అక్క.
ప్రతి ఇయర్ ఇలాగే ఉమ్.
అసలు మార్నింగ్ నుంచి చేస్తారా పూజలు?
నిన్న మార్నింగ్ స్టార్ట్ అయింది ఫోర్ ఓ క్లాక్కి.
నిన్న మార్నింగ్ స్టార్ట్ అయిందా? ఆహా. ఏంటి అసలు స్పెషల్ ఏంటి?
అంటే ఆయన రూల్స్ రెగ్యులేషన్స్ అవి బాగుంటాయి, సిస్టమేటిక్ వే ఉంటుంది, చాలా ఆ, నమ్మకం.
ఉమ్. ఆ, మీకు బాగా నమ్మకం ఆ, సత్యసాయి.
మనకి కల్లోకి రావడం వల్ల ఆ మెరాకిల్స్ కొన్ని జరిగినాయి.
ఓకే,
ఇంక అప్పటి నుంచి డివోటీస్గా మారిపోయాం అంతే.
చాలా బాగుంది.
చాలా మెయిన్ పిల్లలకి చాలా అవసరం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా.
ఆ, ఉమ్. కదక్క, ఏమన్నా కొంచెం రెండు మూడు చెప్పండి అసలు ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే.
అంటే
నేను కిందటి ఇయర్ అక్క పిలిచారండి, నేను రాలేకపోయాను. ఈసారి మాత్రం చెప్తే వెళ్ళాలి అని ప్రత్యేకంగా వచ్చాను, ఎందుకంటే తెలుసుకోవాలని మెయిన్.
అంతే,
ఏంటి అసలు దీని గురించి కొంచెం.
ఆయన రూల్స్ రెగ్యులేషన్స్ చాలా బాగుంటాయి. అండ్ మన పిల్లలకి నేను అవి ఫాలో అవుతాను.
ఆహా, ఆహా.
సిస్టమేటిక్ వే సిస్టమేటిక్ వే ఉంటుంది, పేషెన్స్గా ఉండాలి.
అంటే ఎలా ఉండాలి
ఎక్కువ మనం ఎంత కష్టే ఫలి అని అంటారు కదా, మనం కష్టపడితే అంత ఫలితం మనకైతే లభిస్తుంది.
అది మీకు బాగా. ఉమ్.
మెయిన్ దానికి మేము అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇటువంటి గవర్నమెంట్ కూడా చేయలేనివి,
ఉమ్.
ఏ గవర్నమెంట్ చేయలేనివి స్వామి చేసి చూపించారనమాట.
ఉహు.
ఇయర్ అయితే అసలు చూసే ఉంటాం యూట్యూబ్లో వాటిలోనే మోడీ గారే స్వయంగా వచ్చి సెలబ్రేషన్స్లో పాల్గొనడం, అసలు గవర్నమెంట్ లాంఛనాలతోని ఇయర్ ఆయన నూరో పుట్టినరోజు ఎంత గ్రాండ్గా చేశారు.
ఆ. అవును. అబ్బా. ఆహా. చేశారా?
సో అంత మన స్వామి మనకి ఇచ్చారు, మనం ఇంత చేయలేమని చెప్పి ప్రతి ఏటా చేస్తాం.
చేస్తా.
ఇయర్ ఏంటంటే ఆ, ప్రతి ఏటకి ఇయర్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా
అంటే మీరు చేస్తుంది వందోదా లేకపోతే ఇలా అందరూ చేస్తున్నారా?
అందరూ చేస్తారు.
ఆహా, వందో బాబా గారి వందో పుట్టినరోజు.
బాబా వారిది వందో పుట్టినరోజు ఈరోజు.
ఓకే, వందో పుట్టినరోజు వల్ల ఇలాగా. ఆహా.
అండ్ ఈరోజు ఈసారి ఏంటంటే కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి కొంచెం ఎక్కువ కష్టపడ్డాము.
చాలా
అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ చూసావా?
మీది కష్టం అంతా కనిపిస్తుంది అక్క అక్కడ, ఎఫర్ట్ అంతా ఎంత బాగా కనిపిస్తుందో.
ఆ బ్యాక్గ్రౌండ్ వర్క్ చూసావా అసలు?
ఏది నేను చూస్తాను.
దగ్గరికి వెళ్ళి చూడు అదేంటో, నువ్వు కనిపెట్టాలి అదేంటో.
ఓ ఎందుకు కనిపెట్టలేదు? ఆకుల మీద ఓం రాశారు. ఎన్ని వంద ఆకు, వంద సంవత్సరం అని.
ఎక్కువే
చూడండి అసలు. ఏం ఆకులక్క? తమలపాకులేనా?
ఇవి మరి.
మర్రి ఆకులు కదా. ఓకే, చూడండి ఎంత బాగుందో అసలు ఓం రాసి గంధంతో
అంటే అందరూ అరిటాకులతో చేస్తారు కదా, ఈసారి డిఫరెంట్గా ఉండాలి.
అని ఇలా పెట్టారు డెకరేషన్. చాలా బాగుంది. స్వామి కూడా నిండు కనిపిస్తున్నారు.
విఘ్నేశ్వరుడు, కృష్ణుడు చూడండి అసలు ఈ పిల్లల క్రియేటివిటీ కూడా చాలా బాగుంటుందండి. అక్క అలా నేర్పించారు. ఇవన్నీ పాటించడం వల్లే అంత బాగా ముందుకు వెళ్తున్నారండి అందరూ కూడా పిల్లలు. వీళ్ళు ప్రతిభ అంతా మెచ్చుకోవాల్సిందే. ప్రతి దాంట్లో క్రియేటివిటీ అనమాట. వీళ్ళు చేసే పనులు ప్రతి దాంట్లో కూడా మనం క్రియేటివిటీని చూడొచ్చు. నాకే ఆశ్చర్యం వేస్తుంది. మేము ఇద్దరు పిల్లల్ని కూడా పెంచడం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళకి చెప్పినా వినరు. అలాంటిది ఇంతమంది పిల్లల్ని అక్క ఎలాగా మోటివేట్ చేసి ఇవన్నీ చేయిస్తున్నారు. చాలా ఉన్నాయండి ఇంకా నా క్రియేటివిటీ చెప్పాలంటే. చాక్లెట్స్ ఇవన్నీ తయారు చేస్తున్నారు కదక్క, మొక్కల్లో కూడా హోమ్ ఫుడ్స్ అన్నీ.
అన్నీ చేస్తారు. ఇప్పుడు కొత్తగా హోమ్ ఫుడ్స్.
అక్కకి హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకోవాలి. నువ్వు నీ ఓపికకి మెచ్చుకోవాలక్క, ఇంకా అనొద్దు.
హ్యాట్స్ ఆఫ్ ఏం లేదు, అంటే మనం పిల్లల్ని తయారు చేసుకోవాలి, లేకపోతే మనం ఎంత చేసింది వేస్ట్.
లేదు అంతే కదా.
మళ్ళా తయారు చేసుకోకపోతే మనం వేస్ట్ అనకూడదు. వంద మందిని తయారు చేయాలనుకుంటే అందులో ఒక్కరు తయారైనా అది గొప్పతనం అసలు ఈ రోజులు బట్టి.
దానికి పేషెన్సీ పేషెన్స్ ఉండాలి చాలా. అయ్యారు అక్క, అందరూ అయ్యారు. చాలా బాగా పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి వచ్చారు.
ఇంకా బాగా అవ్వాలమ్మా, ఇంకా బాగా అవ్వాలి.
ఇక మా మా కుక్కు ఈరోజు
అది ఉండాలి అమ్మ, అంటే అయిపోలేదు ఇంకా ఏదో చేయాలి, ఇంకా ఏదో చేయాలి, అది ఉంటే అవుతుంది.
అదే ఇంకా చాలా చేయడానికి చాలా ఉంది.
ఎవరు?
కుక్కు ఈరోజు ఈవిడ వంటే నువ్వు తినబోతున్నావు.
ఓకే, అవునా?
ఎలాగా రండి.
మమ్మల్ని మురిపించేస్తున్నారు, మెప్పించేస్తున్నారు అనమాట.
వీళ్ళిద్దరు ఈసారి నువ్వు చెయ్యొద్దు నేను చేస్తాము అని చెప్పి వీళ్ళిద్దరు మార్నింగ్ నుంచి
ఓకే, అన్ని తయారు చేశారైతే ఓకే, కష్టపడ్డారు.
రోజు కష్టపడతారు రోజు.
లేదండి, మీ సపోర్ట్ మాకు చాలా, అక్కకి ఇస్తున్న సపోర్ట్ అయితే హ్యాపీ.
ఎందుకంటే మనం ఇద్దరు నలుగురికి వంట చేయడానికి ఏదో ఒక రోజు మనం విసుగు వస్తుంది.
అవును,
కానీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా చేస్తారు పిల్లల కోసం.
చేస్తున్నారు అంటారా? Thank you.
వాళ్ళ వాళ్ళదొక సర్వీస్ అంతే.
అవును అంతే కదా అక్క, ప్రతి ఒక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది, వాళ్ళ యొక్క ఇది చూపిస్తారు.
టాలెంట్ ఉంటుంది. మా అక్క మీ యూట్యూబ్లో చూస్తాను.
నమస్తే అండి, Thanks అండి, thank you.
అదే అన్నాను, అందరూ ఫ్యాన్సే మా మా ఆడపడుచులకి.
ఓ అవునండి, thank you. హ్యాపీగా అనిపిస్తుంది నాకు అసలు ఇవన్నీ కూడా చూస్తే మనసుకి ప్రశాంతంగా ఉంది.
దా పైకి వెళ్దాం.
ఇక్కడికి వస్తే ఉండిపోవాలనిపిస్తుంది.
ప్రశాంతంగా ఉంటుందిరా అక్కడ.
చాలా.
పుట్టపర్తి వెళ్తే ఎలాగ ప్రశాంత నిలయం ఎలా ఉంటుందో
అమ్మా ఎంత ప్రశాంతంగా ఉందో, ఎంత బాగుందో. అబ్బా
నువ్వే
తండ్రి, ఎంత కనువిందుగా ఉంది ఇదంతా.
ఇక్కడ ఎప్పుడు నిత్యం ఉంటుంది.
ఎప్పుడు ఉంటుందమ్మా.
ఎప్పుడు ఉంటుందా? ఇది ఎవరు వేశారు? ఇది ఒకసారి చూపించు.
ఈసారి స్పెషల్ మా సాయితీ భాగ్య దీపిక వేశారు.
అసలు చాలా బాగా వేశారు. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది ముగ్గు.
ముగ్గులు ఫస్టే బాగా వేస్తారా
చూడండి అసలు ఎంత బాగుంది అసలు. కలవ పూలతో అమ్మ బాబోయ్, ముగ్గులు పువ్వులు, డెకరేషన్
ఫుల్ టైం పట్టేస్తుంది.
మరి, రాత్రి అంతా చేశారు.
బాగుంది అసలు. చాలా బాగుంది.
అవి కొన్నారక్క శనికాలు అవన్నీ ఉన్నాయి కదా,
ఏవమ్మా ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయి
ఎప్పటి నుంచో ఉంది.
అవి అలా పెట్టేసారు.
గౌరమ్మలు.
పైకి అలా బయటిచ్చి
ఆ, చూడండి శనకాలు అవన్నీ.
గౌరమ్మలు
గౌరమ్మ. మరి ఈ దీపం ఇంకా అలా వెలిగించి ఉంచేస్తారు, అది ఉంటుంది.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది, డే అండ్ నైట్
అది అలా వెళ్తూ
అవునా?
నిత్యం.
ఉంటుంది.
ఆ, ఆ, నిత్యం వెలుగుతుంది.
అది ఇది ఇంకా ఇలా వదిలేశారనమాట.
దేవుడి మందిరం కింద అలా వదిలేసాం, ఇద్దరు కింద పెట్టుకునేవాళ్ళని.
మంచిదేగా, ఆ, చాలా మంచి పని చేస్తున్నారు అక్క.
దేవుడి మందిరం కానీ ముందు నుంచి ఇది ఇంక ఈ రూమ్ అలా కేటాయించుకున్నాం స్వామికి.
ఎందుకంటే మరి ఆడపిల్లలు కూడా పెద్దలు అవుతున్నారు,
ఇంకా
చాలా బాగుంది దేవుళ్ళు అంతా. ఇది ఒక నాకు గుడికి వచ్చినట్టే ఉంది కదండి, గుడికి వచ్చినట్టే ఉంది కదా మనం ఇవన్నీ చూస్తుంటే.
ఇంత గుడిలాగే ఉంటుంది.
ఇది చూడండి అక్కడ పటాలు, దేవుళ్ళు అన్నీ ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారో. ఈ రూమ్ అయితే ఒక గుడి, దేవతా మందిరం, దైవ మందిరం, ప్రశాంత నిలయం అని పెట్టొచ్చు.
ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా.
ఆహా, మొత్తం టోటల్గా ప్రశాంత నిలయం అని పెట్టొచ్చు అక్కది.
అక్కడ పుట్టపర్తిలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందిరా.
అక్కడ పుట్టపర్తిలో కూడా ప్రశాంత నిలయమే.
అవును, నేను ఎప్పుడు వెళ్ళలేదు, అందుకే నేను వెళ్ళలేదు.
పుట్టపర్తిలో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళలేదా?
మేము వెళ్ళాం పిల్లలందరినీ తీసుకొని.
పిల్లలందరినీ తీసుకుని వెళ్ళారు.
చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకైతే నాకు సంతోషంగా ఉంది.
ఇప్పుడు రష్గా ఉంటుందమ్మా చాలా.
నేను ఒక ఒక రోజు మార్నింగ్ ఇలా లేచి వస్తుంటే ఈ ఫోటోతోనే స్వామి అక్కడ దర్శనం ఇచ్చారు ఇలాగా వస్తుంటే. అలాగా రెండోసారి ఇక్కడ ఇలా కనిపించారు. ఏంటి ఇది మాయా ఏంటి అని చూస్తుంటే మూడోసారి అయితే స్పష్టంగా ఇంకా ఆయనే వచ్చి కనిపించారు. అయితే నేను ఇలాగే గౌరీ సాయిరామ్ వస్తే గౌరక్క నాకు ఇలా వచ్చారు ఏమవుతుందా అని అంటే పూర్తిగా డివోటీస్. నేనంటే అంటే మామూలుగా రూల్సే ఫాలో అవుతాను కానీ ఏవో భజన్స్ పాటలు పాడేసుకోవడం, పిల్లలకి ఏవో నాకు వచ్చి నేర్పించుకునేదాన్ని. అమ్మో మేము ఎంత ఎదురు చూస్తున్నాం, స్వామి ఎప్పుడు మాకు రాలేదు, మీకు ఆ దివ్య దర్శనం మీకు ఇచ్చారు, నేను ఆ ఫోటో మీకు చేయించిస్తానని. నా మనసులో ఏంటి ఈ ఫోటో ఉంది, ఈయనే రె మూడు సార్లు ఇలాగే కనిపించారు నాకు, ఆశీర్వాదం ఇస్తున్నట్టు.
ఉమ్. ఆహా, అవునవును. ఆ.
ఆవిడ స్కూల్లో ఉన్న ఫోటో నాకు చేద్దామని ఆవిడ వైట్ డ్రెస్తోని ఎంత హాఫ్ ఫోటో పుట్టపర్తిలో ఆర్డర్ ఇచ్చారు, డబ్బులు కట్టేశారు, వచ్చేసింది, ఫ్రేమ్కి ఇచ్చారు.
ఓహో. ఉమ్. చేయి.
యాక్చువల్గా ఆవిడ ఫోటో చూడలేదు, వాట్సాప్లో పెట్టి పంపించింది ఒక ఫోటో వైట్ డ్రెస్తో హాఫ్.
ఉమ్. ఉమ్. ఆ.
ఈ తీరా అంతా అయిపోయిన తర్వాత ఆవిడ ఆర్డర్ పాస్ చేసుకొని బుక్ చేసి మనకు పంపిస్తారు డైరెక్ట్గా.
ఉహుం.
నేను ఓపెన్ చేసేటప్పటికి ఫోటో అయితే ఇలా వచ్చింది.
ఉమ్.
అక్క ఈ ఫోటో ఇలాగ వచ్చిందంటే ఆవిడ ఏడుపు, అచ్చే నా ఫోటో కాదు అది, నేను ఈ ఫోటో ఇవ్వలేదు అసలు, నేను వైట్ డ్రెస్ ఇచ్చాను, అది హాఫ్ ఇచ్చాను, ఇంత పెద్ద ఫోటో ఎలా వచ్చింది అనుకోండి.
ఉమ్. అని నువ్వు అనుకున్నది నీకు వచ్చింది.
ఇంకా ఆవిడ అక్కడి నుంచి ఏడ్చేసి ఇంక వెంటనే నిమిషాల బలం వచ్చేసారు ఆవిడైతే
ఆహా.
అంటే మిరాకిలే కదా మరి,
వాళ్ళ అమ్మగారిని తీసుకొని అసలు
అదే, ఆ.
ఆయనకి ఇచ్చింది ఒకటి, ఆడికి
నిజంగా
అదే నిదర్శనం చూపించు.
వచ్చింది ఒకటి, స్వామి వచ్చారు అని.
అని ఆవిడ వాట్సాప్లో ఫొటోస్ కూడా నాకు చూపించారు. వైట్ డ్రెస్ ఈ ఫోటో నేను పంపించాను, అక్కడ మిలీనియం స్టూడియో అని ఏదో ఉంటది.
ఉహుం. ఆ!
ఒక చాలా ఫేమస్ స్టూడియో అక్కడ.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ ఫోటోలు ఇవన్నీ పంపించాను నేను వాట్సాప్‌లో, ఆవిడ అవి చూపిస్తుంది. అక్క నాకైతే మరి స్వామి ఇలా కనిపించారు కాబట్టి నేను చెప్పిన దాన్ని బట్టి మీకు అలా ఫోటో అర్థమైందేమో మీరే పంపించారని నేను అనుకున్నాను. అది మటుకు ఇంకిద్దరికి గూస్ బంప్స్ వచ్చేసి ఒకరినొకరు పట్టుకొని ఏడ్చేసి ఇంకా, ఇంకా ఆ ఫోటో దగ్గర కూర్చునిపోయాం ఇంక అలాగా ఏంటి స్వామి ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు.
ఆ! నిజమే.
యాక్చువల్‌గా రావడం అనేది నేను చెప్పింది ఆవిడకి ఈ ఫోటో కోసం.
హ్మ్.
ఆవిడ అనుకుంది నా స్కూల్‌లో ఉన్న ఫోటోయే ఇక్కడ కూడా ఉండాలి అని చెప్పి ఆవిడ అది.
కానీ ఆవిడ వేరే చేసింది. అని ఉద్దేశంతో ఆవిడిచ్చారు. కానీ నీకు కావాల్సిందొచ్చింది.
కావాల్సిందొచ్చింది అసలు నిజంగా మెరాకిల్ అనమాట. ఇంకా అలాంటివి ఒకటి రెండు కాదు, ఒక వందల్లో అయ్యుంటాయి ఇప్పటికే మిరాకిల్స్.
మరి హోమం ఇదే ఇవ్వడం కూడా ఆయన ఇదే ఆయన సంకల్పం.
ఆ! ఆయన సంకల్పమే.
వీళ్ళు కరెక్ట్గా నెక్స్ట్ వీక్ చనిపోతారనగా వీళ్ళు వెళ్ళారు బాబా దగ్గర.
బాగా రావాలి రావాలి అని రప్పించుకున్నారు ఆ టైంలో.
ఓకే. అంతక నమ్మకం.
ఇంకా అప్పటి నుంచి మేము ఇంకా అలాగా ఫిక్స్ అయిపోయాం, ఏదేమైనా ఆయన బాటలో నడవాలి.
పోన్లే. అంతేలే. బావుంది. మంచిది కదక్క. మంచిది.
మంచిది.
ఆయన ఎవరిని నొప్పించుకు అందరికీ
బా నడవాలి.
అంతే.
సాయం చెయ్యి అన్నది ఒకటే చెప్తారు ఏదైనా సరే.
ఆ!
ఆయన ఒకటే స్లోగన్ తెలిపారు, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అంతే.
అలాగే అదే లవ్ ఆల్ సర్వాలని
అంతే. అంతే.
అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, అంతే.
అందరినీ సేవించు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.